నా మాట అగ్ని వంటిది కాదా? బండను పగలగొట్టు సుత్తి వంటిది కాదా? నేను ఈ మాటలు చెప్తున్నాను. ఏం చెప్తున్నాడు ఆయన? అగ్ని వంటి మాటలు చెప్తున్నాడు దేవుడు. బండను పగలగొట్టు సుత్తి వంటి మాటలు చెప్తున్నాడు దేవుడు. మనం ఏ మాటలు వింటున్నాము? బండను పగలగొట్టు సుత్తి వంటి మాటలు వింటున్నామా? అగ్ని వంటి మాటలు వింటున్నామా? నీవు చెప్పే మాట ఎవరిని బ్రతికిస్తుంది? నీ మాట వలన నీ భర్త సంతోషంగా ఉంటున్నాడా? నీ మాట వలన నీ భార్య సంతోషంగా ఉంటుందా? నీ మాట వలన నీ బిడ్డలు సంతోషంగా ఉండగలుగుతున్నారా? నువ్వు మాట్లాడే మాట వలన, నువ్వు చెప్పే మాట వలన నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉండగలుగుతున్నారా? అంటే మంచి మాట మాట్లాడాలంట. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ఇదే యెహోవా వాక్కు. ఆత్మతో సత్యముతో ఇంటేనే అర్థమవుతుంది ఈ మాట. మరి ఏ మాట వినాలి మనం? ఈ రోజుల్లో దేవుని మాటలు గుర్తించరంట. ఏదో కావాలి వారికి ఒక ఘనత, ఏదో కావాలి ఒక గొప్ప, ఏదో కావాలి ఒక పేరు ప్రఖ్యాతలు అని గుర్తించి నన్ను అందరూ చూడాలి, అందరూ బాగుంది అనాలి అనే చోటకే మనం పరుగులు తీస్తాం. కానీ దేవుని సన్నిధిలో చెత్త మాటలు రావు, దేవుని సన్నిధిలో పొట్టు మాటలు రావు. ఒక మనిషిని బలపరిచే మాటలు, ఒక మనిషిని సంతోషపరిచే మాటలు, ఒక మనిషిని ఆరోగ్యపరిచే మాటలే ఉంటాయి. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథంలో రాయబడి ఉంది, జీవము కలిగిన మాట మాట్లాడాలంట. జీవము కలిగిన మాట చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాలి? జీవం కలిగిన మాట చెప్పాలంటే, అమ్మో నీకు జ్వరం వచ్చిందమ్మా, ఎన్ని రోజులు అవుతుంది? 3 రోజులైనా తగ్గట్లేదండి అంటే, ఇంకా తగ్గదేమోనమ్మా, ఏమన్నా అయిపోతావేమో మమ్మల్ని వదిలిపెట్టి అంటే ఎట్లుంటది? ఎట్లుంటదండి జీవం కలిగిన మాట అది? అమ్మ వర్షంలో తడుచుంటావు, జ్వరం వచ్చింది, తగ్గిపోద్ది, కొంచెం వేడి నీళ్ళు తాగు, వర్షంలో తడవకు, జ్వరం తగ్గిపోద్దని కొన్ని మాత్రలు ఇచ్చి కొన్ని బలమైన మాటలు చెప్తారు. ఇంక ఈ జ్వరం తగ్గదమ్మా నీకు, ఈ తలకాయ పోటు తగ్గదమ్మా అని బలహీనమైన మాట చెప్పేమనుకో, జీవము కలిగిన మాట చెప్పాలి. ఎవరికైనా చెప్పండి. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? బలపరిచే మాట చెప్పేవారు లేక ఏం చేస్తారండి? ఒంటరిగా కూర్చుని ఆలోచించి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ లోకంలో. చాలా విలువైన మాటలు ఇవి. బలము కలిగిన మాటలు చెప్పాలి. చెప్పిన మాటకు లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి. ఏ మాట చెప్పాలి? అది ఏది పడితే అది స్వబుద్ధిని ఆధారం చేసుకుని మన సొంత ఆలోచనలు చెప్పకూడదు. దేవుని వాక్యం దేవుడు ప్రేరేపిస్తేనే మాట్లాడాలి దేవుని వాక్యం. అది గమనించి చెప్పే మాట అబద్ధమా నిజమా అని గ్రహించాలి. వినేవాడు కూడా అబద్ధమా నిజమా అని గ్రహించాలి. ఎవరెవరో చెప్తారు మాటలు, ఆ మాటలు విని గలిబిలులు సృష్టించుకుంటారు. వారి జీవితంలో ఒక్కటి ప్రయోజనకరమైనది ఉండదు. దారి తొలగించి వారు ఉన్నారంట. దేవుని ప్రజలను దారి తొలగించి ఇది గొప్పది అది గొప్పది. చాలా మంది ప్రవక్తలు ఉన్నారు చూసారా? వాళ్ళు అంటారు, నేను ప్రశ్నించినప్పుడు ఏంటండి ఇలా చేయకూడదు కదా అంటే, ఏదో కక్ష చేతనో మిష చేతనో ప్రేమ చేతనో దేవుని వాక్యం ప్రకటించాలి కదండి, పౌలు గారే అన్నాడుగా, అందుకే ఏదో ఒక రీతిగా చెప్పేస్తున్నాం వాక్యం అంటారు. అబద్ధపు మాటలు చెప్పకూడదు, అటు వారికి శ్రమ కలుగుతుంది, దేవుడు విరోధి అయిపోతాడు. సత్యమైన మాటలే పలకాలి. బండను పగలగొట్టే సుత్తు వంటి మాటలు చెప్పాలి.
ఏమండి, అగ్ని వంటి మాటలు చెప్పాలి ప్రజలు. మనసులో అనుకుంటే చాలు, ఈ మాట వలన నేను నా తల్లిదండ్రులు చెప్పే మాట వింటాను, నా టీచర్స్ చెప్పే మాట వింటాను, దైవజనుడు చెప్పే మాట వింటానని మనసులో అనుకుంటే చాలు. రాత్రి ఒక బిడ్డ అట్లానే ఉంది, నేను అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను నాయన అని చెప్పింది మాకు. ఎంతో మోకరించి ప్రార్థన చేశాం. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన మాట మొదట మనం ఏం చెప్పుకున్నాం? దేవుడు చెప్పిన మాటలో ఏది నిరర్థకము కానేరదు అని చెప్పుకున్నాము. మళ్ళా రెండో మాట ఏంటంటే, ప్రభువు చెప్పిన మాట ఆయన నామమును బట్టి ప్రార్థన చేయ వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుతున్నాడు. దేవునికి స్తోత్రం. చెప్పిన మాట అంత బలంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక సేవకుడు వాక్యం చెప్తున్నాడు అనుకోండి, ఆ సేవకుడు అంటే మనకి ఇష్టం లేదనుకోండి, వాక్యం ఎలా హృదయంలోకి వెళ్తుంది? వాక్యం ప్రకారం ఎలా జీవిస్తాం? ఆ సేవకుడు అంటే మనకి ఇష్టం లేదుగా. దేవునికి అనుకూలముగా ఆ దైవజనుడు చెప్పే మాటలు చాలా అమూల్యమైనవని ఇష్టపడితేనే కదా వినేది, ఇష్టపడకుండా ఎట్లంటాం? దేవునికి స్తోత్రం. ఆ మాట పలికినప్పుడు దానిని అంగీకరించుట, అంగీకరించాలంట. సేవకుడు చెప్పే మాట అంగీకరించకపోతే నీకు కూడా కార్యాలు జరగవు. దేవుడు చెప్పిన మాటలు చెవులారా వినాలి, మనసులో దాచుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గర నుంచి ఏ మాటలు వస్తాయండి? జ్ఞానము కలిగించే మాటలు, బ్రతికించే మాటలు మనం చదువుకున్నాం కదా, మనల్ని జీవింప చేయి మాటలు కలిగి ఉండాలి. చెప్పబడిన మాటలు వారు వాడుకుంటున్నారు కానీ దేవునిని వారి హృదయంలోనికి చేర్చుకోవట్లేదు, దేవునిని వారి ఇంటిలోకి చేర్చుకోవట్లేదు. దేవుడు చెప్పిన మాట తీసుకుని బ్రతకడానికి ఇష్టపడతారు కానీ దేవుణ్ణి అంగీకరించట్లేదంట, దేవుణ్ణి ఇష్టపడట్లేదంట ప్రజలు. మనం దేవుడు చెప్పే మాటలు హృదయంలో భద్రపరుచుకుంటున్నామా లేదా అనేది ముఖ్యం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికే ఈ మాటలన్నీ చెప్తున్నాం. దేవునికి స్తోత్రం.